ఓకే, మీరు అప్లై చేసిన తర్వాత ఫస్ట్ పెద్ద దువ్వెనతో చేతులతో ఫస్ట్ తీసుకోవాలి. సో పెద్ద దువ్వెనతో దువ్వుకున్న తర్వాత తర్వాత ఎలాంటి స్మాల్ దువ్వెన తీసుకున్నారనుకోండి లాస్ట్ ఫినిషింగ్కి ఇంకా మీ హెయిర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. ఓకే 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 యాక్చువల్లీ ఇదంత సాఫ్ట్ హెయిర్ ఏం కాదు. ఓకే, చూసారు కదా, ఇగో లైట్ కర్లీ హెయిర్ అయ్యి. ఓకే, సో ఈ ప్రోడక్ట్ చూసారు కదా, లైట్ కర్లీ హెయిర్, ఎందుకంటే న్యాచురల్ పిక్స్ ఇవి. సో మనం ఈ ప్రోడక్ట్ అనేది, మా ప్రోడక్ట్ చాలా ఉన్నాయి, కానీ ఈ ప్రోడక్ట్ అనేది మనం ఈ మధ్యకాలంలో ఫార్మా చేసి రిలీజ్ చేసిన ప్రోడక్ట్. సో చాలా అంటే చాలా బెస్ట్గా ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఎంత ఫినిషింగ్ వచ్చిందంటే ఓకే, ఈ ఫార్ములా మనం చేయడానికి చాలా టైం పట్టుకుంది మనకి. ఓకే, సో ఈ ఫార్ములా కోసం మేము చాలా రోజుల మట్టి వెయిట్ చేసాము. సో ఇప్పటికీ మనకి మంచిగా బెస్ట్ రిజల్ట్స్ వచ్చింది. ఓకే, మీరు చెక్ చేసుకోవచ్చు. చూసాం కదా. సో చూసారు కదా, స్మూత్ ఉంటుంది, బౌన్సీ ఉంటుంది, హెయిర్ సిల్కీ ఉంటుంది, థిక్ ఉంటుంది, మంచి లుకింగ్ వస్తుంది హెయిర్ అనేది. ఓకే, షైనీ వస్తుంది, మంచి బౌన్సీ లుకింగ్ వస్తుంది మీకు, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఈ హెయిర్కి ఈ హెయిర్కి చూసారు కదా. సో అంత సాఫ్ట్ హెయిర్ ఏం కాదు. సో మనము మీకంటే ముందే మనం ప్రోడక్ట్ అప్లై చేసాము. అప్లై చేసిన తర్వాత చూసారు కదా, హెయిర్ అనేది ఎంత ఫినిషింగ్ వచ్చింది, ఎంత బౌన్సీ బౌన్సీ వస్తుంది, మంచి వాల్యూమ్ వస్తుంది ఈ ప్రోడక్ట్లో మీకు, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఎంత బౌన్సీ వచ్చింది, ఎంత సిల్కీ వచ్చింది, ఎంత స్మూత్ వచ్చింది, ఎంత థిక్నెస్ వచ్చింది, ఎంత షైనింగ్ వస్తుంది. ఓకే, ఫినిషింగ్ అనేది మీకు చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే, చూశారు కదా, చాలా వాల్యూమ్ వస్తుంది హెయిర్ అనేది, మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా వాల్యూమ్ ఉంటుంది, థిక్నెస్ ఉంటుంది, మంచి షైనింగ్ వస్తుంది, మంచి బౌన్సింగ్ ఉంటుంది. ఓకే, అది చూసుకోండి. మీకు డౌట్ ఉంటే అన్ని వీడియోస్కి ఈ వీడియోస్కి చూసుకోండి. ఈ ప్రోడక్ట్కి మా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్కి ఈ వీడియోస్కి చూసుకోండి. హెయిర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ వస్తుంది, మంచి లుకింగ్ వస్తుంది, మంచి బౌన్సింగ్ వస్తుంది. ఓకే, చాలా అంటే చాలా లుకింగ్ స్టైలింగ్ చాలా అంటే చాలా వేరియేషన్ ఉంటుంది. మేము ఇప్పటి వరకు చేసిన అన్ని డెమో వీడియోస్కి ఈ ప్రోడక్ట్ డెమో వీడియోస్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మేము ఇచ్చిన హెయిర్ ఆయిల్ మాత్రమే, ఇప్పుడు hair oil plus hair serum రెండు మిక్స్ అయ్యి ఉంది. ఓకే, మంచి లుకింగ్ వస్తుంది, చూశారు కదా. చెప్పాం కదా, మేము చేసిన అన్ని వీడియోస్ కల్లా ఈ వీడియోకి చాలా అంటే చాలా వేరియేషన్ ఉంది. సో ఎందుకంటే ఇంత వేరియేషన్ ఇంత డిఫరెంట్ ఎందుకు వచ్చిందంటే ఇది hair oil plus hair serum రెండు మిక్స్ అయి ఉంటుంది. సో ఇది చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీ తీసుకుని మీ హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఓకే, చాలా అంటే చాలా వేరియేషన్ వస్తుంది, చెక్ చేసుకోవచ్చు. సో చూశారు కదా ఎంత వేరియేషన్ ఉందో. సో ఈ ఈ డెమో వీడియోస్కి ఈ ప్రోడక్ట్కి, సో మా ప్రోడక్ట్లు చాలా ఉన్నాయి, వాటి మీద డెమో వీడియోస్ కూడా ఉన్నాయి. వాటన్నిటికంటే best video, best method, best product. Okay, చాలా అంటే చాలా బాగుంది, చెక్ చేసుకోవచ్చు. సో ఈ ప్రోడక్ట్ ఫార్ములా సక్సెస్ అయిన తర్వాత మేమే చాలా ఆశ్చర్యపోయాం. ఓకే, చాలా అంటే చాలా సౌండ్ బౌన్స్ వస్తుంది, షైనింగ్ వస్తుంది, లుకింగ్ వస్తుంది. ఇది ఒక డిఫరెంట్, మేమే షాక్ అయ్యాం ఈ రిజల్ట్స్ చూస్తాం, అంత బాగుంటుంది. ఓకే, అంత వేరియేషన్ ఉంది ప్రోడక్ట్లో, మీరు చెక్ చేసుకోవచ్చు. హెయిర్ చిక్కుగా పడదు, చిక్కు పడదు, మంచి షైనింగ్ ఉంటుంది, బౌన్స్ ఉంటుంది, zero percent hair fall. So మీరు మొత్తం వీడియో మొత్తం చెక్ చేసుకోండి, మీరు మీకే తెలుస్తుంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి బౌన్సీ లుకింగ్ వస్తుంది. చూసారు కదా ఎంత షైనింగ్ ఉందో, ఎంత లుకింగ్ ఉందో, ఎంత బౌన్సీ ఉందో, ఎంత షైనింగ్ ఉందో. సో హెయిర్ కూడా సిల్కీ వస్తుంది, స్మూత్ వస్తుంది, చాలా అంటే చాలా వేరియేషన్ వస్తుంది ఈ ప్రోడక్ట్లో. చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు, మీరు అప్లై చేసుకోవచ్చు. చెప్పాం కదా, ఇది ఇంత బెస్ట్గా బాగా సక్సెస్ అవ్వటానికి రీజను ఇది hair oil plus hair serum రెండు మిక్స్ అయి ఉంది. ఇది మేము ఇచ్చిన అన్ని ప్రోడక్ట్ల కల్లా best method, best product, best formula. So మాకే చాలా హ్యాపీగా అనిపించింది ఈ ప్రోడక్ట్. సో మీరు కూడా మా వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, అన్ని వీడియోస్ మీకే తెలుస్తుంది. ఇది చాలా బెస్ట్గానే మీరే ఫీల్ అవుతారు. చూసారు కదా, హెయిర్ ఆయిల్ అప్లై చేసిన హెయిర్ అనేది మీకు కంఫర్ట్గా ఉండడం అనేది మీరు ఎక్కడ చూడరు. ఓకే, సో ఇది చూశారు కదా, మనం ఆయిల్ అప్లై చేసిన హెయిర్ అనేది ఇంత అందంగా రావటం అంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఓకే.